Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 4వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చేసి నిన్నటితో మొన్నటితో పోలిస్తే కనుక కొద్దిగా స్టాక్ అనేది పెరిగిందండి. అండ్ దాదాపుగా 8 నుంచి 10 మండీల వరకు స్టాక్ వచ్చింది. అండ్ అది ఎలాగొచ్చింది అంటే కనుక ఒక మండికి 100 బాక్సులు, ఇంకొక మండికి 200 బాక్సులు, ఇంకొక మండికి 400 బాక్సులు, ఇంకొక మండికి 500 బాక్సులు, సో ఈ విధంగా అన్నమాట. అండ్ స్టాక్ తక్కువ అయినప్పటికీ లాట్లు ఎక్కువగా పెడుతున్నారండి. సో ఇది ఇన్ఫర్మేషను. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 3100 బాక్సులు అండి. 3100 and plus boxes వచ్చిందనమాట. అండ్ అనంతపురంలో కేవలం 15 కిలోల టమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Please support my channel and thank you.